పాండవులు అరణ్యవాసంలో ఉన్న సమయంలో భీముడు ఒకరోజు సుఖంగా అడవిలో విహరిస్తూ పోతుండగా, మార్గమధ్యంలో ఒక వృద్ధ వానరుడు తన తోకను అడ్డంగా ఉంచుకుని నిద్రిస్తున్నాడు. భీముడు గర్వంగా ఆ వానరుని చూసి, “ఓ వృద్ధ వానరా! మార్గం అడ్డుగా పడుకోవడం తగదే. నీ తోకను పక్కకు నెట్టి మార్గం వదిలించు” అని గట్టిగా చెప్పాడు. ఆ వానరుడు మెల్లగా కళ్ళు తెరిచి నిదానంగా చెప్పాడు, “నేను చాలా బలహీనుడిని. నా తోకను పక్కకు తోలగించడానికి నాకు శక్తి లేను. మీరు స్వయంగా తొలగించుకోగలరా?” భీముడు నవ్వుకుంటూ తన ప్రబల బలంతో వానరుని తోకను కదిలించడానికి ప్రయత్నించాడు. కాని ఎంత బలపెట్టి లాగినా అది కదల్లేదు. ఆశ్చర్యం కొద్దీ మరింత బలంగా లాగాడు. అయినా ధిక్కరించలేదు. తన బలం కూడా పనిచేయకపోవడంతో భీముడు ఆశ్చర్యపోయాడు. అతడు కోపంతో, “నువ్వెవరయ్యా? నీలో ఇటువంటి శక్తి ఎలా ఉంది?” అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ వానరుడు తన నిజస్వరూపాన్ని బయటపెట్టాడు. ఆయన ఆంజనేయస్వామి, శ్రీ హనుమంతుడు. హనుమంతుడి దివ్యరూపాన్ని చూసిన భీముడు వెంటనే నమస్కరించి, “క్షమించండి స్వామీ, నా గర్వం వల్ల మీతో అసభ్యంగా మాట్లాడాను” అని ప్రణయపూర్వకంగా చెప్పాడు. హనుమంతుడు చిరునవ్వుతో భీముడికి ఉపదేశం చేశాడు. నిజమైన బలం శరీర శక్తిలో కాకుండా మన ఔదార్యంలో ఉంటుంది. అహంకారం మన దారిలో అడ్డంకుల్ని తెస్తుంది. వినయం బలానికి గొప్ప శోభను ఇస్తుంది. ఈ సంఘటన భీముడికి జీవితాంతం గుర్తుండిపోయింది. Moral of the story: అహంకారానికి ఎప్పుడూ స్థానం లేదు. నిజమైన బలం వినయంతో కూడినదే.